నర్సీపట్నంలో పదిహేను కోట్ల రూపాయలు విలువైన భూమిని అయ్యన్న అండతోనే కొంతమంది వ్యక్తులు ఆక్రమిస్తున్నారని దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు నర్సీపట్నంలో ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మాణం అవుతున్న సోలార్ ప్లాంట్ పనులను గణేష్ తన కార్యకర్తలతో కలిసి పరిశీలించారు నర్సీపట్నం మున్సిపాలిటీలో బలఘట్టం ఏరియాలో అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం వారికి సర్వే నెంబర్ ఆరు విస్తీర్ణం పద్దెనిమిది ఎకరాలు మరియు సర్వే నెంబర్ ఆరు వందల విస్తీర్ణం పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్ల చొప్పున భూమి కలదు సుమారుగా ముప్పై సంవత్సరాల పై నుండి ఆ భూములను ఆయా రైతులు వ్యవసాయం చేస్తూ ప్రభుత్వం చెల్లిస్తున్నారు ఈ వేలం భూమిలో ఆగాకరకాయ బేర వంటి కూరకాయలు పండించేవారు ఆ విషయాన్ని గమనించిన కొందరు అధికార పార్టీ రాజకీయ నాయకులు సుమారుగా ముప్పై ఎకరాల ఇరవై సెంట్ల భూమిని ఆక్రమించినప్పటికీ దేవాదాయ శాఖ వారు ఏమీ పట్టించుకోలేదు విషయాన్ని గమనించిన మేము ఆ భూములను పరిశీలించగా దానిలో ఇనపరాడ్లు పాతి సోలార్ ప్లేట్లు అమర్చి తద్వారా ఆర్థిక లావాదేవీలు చేసుకోవడానికి ఎండోమెంట్ భూములపై ఆర్థిక స్తోమత కలిగిన మరియు ప్రముఖ టీడీపీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం ఎటువంటి హక్కు లేకుండా సదరు వ్యక్తులు ప్రభుత్వ భూమిని కధ్యా చేసి వ్యాపార అవసరాలకు రెండు నెలల నుండి ఆ భూములలో దౌర్జన్యంగా కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని ఆక్రమించి పనులు చేస్తున్నప్పటికీ ఎండోమైన్ డిపార్ట్మెంట్ వారు కనీసం కన్నెత్తి చూడకపోవడం పలు అనుమానాలకు కలిగిస్తుంది ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్న వారిపైన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డీఎస్పీ శ్రీనివాసరావు కలెక్టర్ ఫిర్యాదు చేశారని తెలిపారు multimulti-field <tries>

అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్చిపేట మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో సుమారుగా కోట్ల విలువ చేసే భూమి ఇది అంటే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సుమారుగా యాభై ఆరు సంవత్సరాల నుంచి కూడా మరి ఈ భూములన్నీ కూడా వేలంపాట ద్వారా రైతులకి ఇచ్చి ఆ రైతులందరూ కూడా ఇందులో పంటలు వేసుకునే కార్యక్రమం చేస్తారు గత కొన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ చూస్తే మెగా కంపెనీ అని చెప్పి ఒక బోర్డు అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు అక్కడ ఇది చూస్తే ఇదంతా కూడా సోలార్ ప్రాజెక్ట్ అంతా కూడా చూడడం జరిగింది అంటే సుమారుగా నెల రోజులు రెండు నెలల నుంచి కూడా చేస్తున్నట్టుగా మాకు తెలిసింది కానీ ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి చూడలేదు మేము అనుకోలేదు దాని గురించి మన పార్టీ ఆధ్వర్యంలో మరి అసలు చూడాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది అయితే అంటుంది ఏంటంటే ఈ రోజు సుమారుగా ఈ బలిఘట్టం ఈ అన్నవరం దేవస్థానం సంబంధించి భూములు ఏమైనాయో సుమారుగా సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడులో పద్దెనిమిది ఎకరాలు ఇది అలాగే ఆరు వందల నలభై ఎనిమిదిలో పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్లు అంటే సుమారుగా ముప్పై ఎకరాల పైగా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ముప్పై ఎకరాలు చేస్తారు ఇదంతా కూడా అయితే ఇందాక చెప్పినట్టు సుమారు ఈ ఈ ఇవన్నీ కూడా ఈ భూమిలో గత కొన్నాళ్ళ నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి పంటలు వేసుకుంటున్నారు చాలా మంది రైతులు మొన్న కూడా లేటెస్ట్గా సుమారుగా రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ నుంచి మొన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు కూడా ఒక ఇద్దరు రైతులు ఈ ప్రాంతంలోనే ఈ భూమిలోనే ఏదైతే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఉన్నాయో సర్వే నెంబర్ ఆరు నలభై ఏడు ఆరు నలభై ఎనిమిదిలో ఇక్కడ బీర బీరకాయలు కానీ అలాగే ఆగాకరయ కానీ కూరగాయలు అన్ని కూడా ఇందులో పండించారు ఆగస్టులో ఎప్పుడైతే ఇవాళ టైం అయిపోయిందో రెండు వేల ఇరవై ఆగస్టులో వెంటనే నెక్స్ట్ మళ్ళీ వేలం వేయాలి మళ్ళీ మళ్ళీ వేలం పాటు పెట్టి మళ్ళీ ఎవరైనా రైతులు వస్తారని చెప్పి చేయరు కానీ ఈ ఈ ప్రభుత్వం ఈ మూడు నెలల నుంచి పెట్టకుండా ఏదో మెగా కంపెనీకి ఇచ్చినట్టుగా మాకు తెలిసింది అయితే అన్నది ఏదంటే మీరు అనుమతులతో చేయండి తప్ప అనుమతి లేకుండా మాకు తెలిసి నిన్న మేము ఏదైతే సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉన్నారో మా అధికారులు వాళ్ళతో మేము మాట్లాడం మాట్లాడితే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఏదో పెడుతున్నారంట మీ భూముల్లో ఎంతవరకు అంటే మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి వారు క్లియర్ గా చెప్పడం జరిగింది మరి పర్మిషన్ ఇవ్వాలనేప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి అడగడం కూడా జరిగింది మేము కూడా అయితే మేము ఒకటే అన్నాం మీరు ఈ రోజు సోలార్ పెడతారా ఇంకోటి పడతారా ఇంకోటి ఏదైనా పెట్టుకోండి మీరు కాదు ఇక్కడ అనుమతులతో చేయాలని చెప్పి మా ఉద్దేశం ఇక్కడ స్పీకర్ అయ్యంద పత్రి గారు ఉండి స్పీకర్ అయ్యంద పత్రి గారి సమక్షంలో జరుగుతుంది ఇది అంతా ఎందుకంటే స్పీకర్ గారు తెలియకుండా ఇదేం జరగదు ఇన్ని కోట్ల ప్రాజెక్టు కోట్లు విలువ చేసే భూములో సుమారుగా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజులు చేసుకొని ఒక పెద్ద సోలార్ ప్రాజెక్ట్ పెడతారంటే ఐదు పత్రిక స్పీకర్ ఐదు పత్రికలు తెలియకుండా జరగదు ఐదు పత్రికల సమక్షంలోనే ఐదు పత్రిక కనుసాలని జరుగుతుంది ఈ ప్రాజెక్టు కానీ మేము అంటే చేసుకోండి ప్రాజెక్టు మేము అంటలేదు మేము అడ్డుపడడానికి ఏం లేదు ఈ ప్రాజెక్టు అనుమతులతో చేయాలి ప్రభుత్వం వదితం నాకు తెలిసి ఈ రోజుకి కూడా పది ఒకటి కూడా రాలేదని చెప్పి మాకు తెలిసింది అందుకని అన్ని కూడా పరిగణ చేస్తున్నాం వెంటనే ఈ రోజే మేము ఆర్డీఓ గారికి ఇక్కడ డిఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం ఎవరైతే అక్రమంగా అనుమతులు లేకుండా ఏదైతే చేస్తున్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి అలాగే గౌరవ కలెక్టర్ గారికి అలాగే గౌరవ ఎస్పీ గారికి కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసే కార్యక్రమం చేస్తాం కనుక వెంటనే ఇప్పుడు సరే మరి అధికారులందరూ కూడా దీనిపై అధికారికంగా అనుమతి లేకుండా చేస్తున్నందుకు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రేపు రాబోయే రోజుల్లో కానీ మళ్ళీ కానీ ఈ అనుమతి లేకుండా చేస్తే మాత్రం పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆందోళనకార్యం చేస్తామని అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచు మరొకసారి స్పీకర్ అయ్యేది ఐదు గారికి చెప్పేది ఏంటంటే మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రాజెక్ట్ని అనుమతులతో చేయండి తప్ప అనధికారికంగా అధికారం ఉంది కదని చెప్పి అనధికారంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూములో మీరు మరి దారాదత్తం చేసే విధంగా ప్రైవేట్ వరకు చేయవద్దని చెప్పి మీ ద్వారా అయిన పత్రికారికి చెప్పడం జరుగుతుంది